Five seventy four. ఇప్పుడు ఏం మార్చినారు?
Five seventy five
మీ మీద ఇవన్నీ అయిన తర్వాత ఈ రోజు ఈ రోజు వచ్చేసి ఏదో మేనేజ్ చేసి తహసీల్దార్ కూడా ఉంది సర్వే రిపోర్ట్. ఇది ట్వెల్త్ జనవరి రోజు వచ్చి మీరు మార్చుకోండి.
అన్న అరసద్దండి అక్క. ఎప్పుడన్నా తీసుకుంటానా, ఎప్పుడన్నా తీసుకుని బాబు.
క్రూజ్ చేసే వాళ్ళు, కబ్జా చేసే వాళ్ళు ఇంకా ఇంతకు మించి ఏం చేస్తారు?
మేడం, మీరు ఎందుకు తెచ్చుకోండి, నేను తీపిస్తాను బండాలని ఆయన మాట.
మీరు పోతే మీ మీదే క్రిమినల్ కేసు వస్తుంది చూడండి
అని అన్నారు మేడం. ఆ మాట కూడా
ఎందుకోసం మీ మీద క్రిమినల్ కేసు?
కబ్జా చేసినది ఎవరు, వాళ్ళకి వస్తుంది క్రిమినల్.
మీ లింక్ డాక్యుమెంట్స్ తోటి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో రిజిస్టర్ అయింది ఇది. మరి రిజిస్టర్ చేసిన ఆ రిజిస్టర్ ఆఫీస్, సబ్ రిజిస్టర్ కానీ ఎవరైతే మీకు ఆ విధంగా వీళ్ళకి సపోర్ట్ చేస్తారు. న్యాయం జరిగేంత వరకు తప్పకుండా ఉంటాను, నిలబడతాను. కానీ తక్షణమే నిజంగా అధికారులకి కొంచెమైనా మానవత్వం ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, మున్సిపాలిటీ కానివ్వండి, ఎవరైనా సరే ఇమీడియట్గా ఈ గోడలు ఈ ఏదైతే పెట్టుకున్నారో ఓవర్ నైట్లో వీళ్ళు పెట్టుకున్నారో సబ్ రిజిస్టర్ గారు కానీ వీళ్ళు వచ్చి ఇమ్మీడియట్గా ఈ బండలు ఇక్కడ నుంచి తీసేయాలి.
పక్కన సర్వే నెంబర్ చూపెట్టండి.
పక్కన వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళలేదు. పక్కన ఉన్న సర్వే నంబర్ కూడా ఇదిగో five seventy four bar one.
అదే survey number
ఇల్లు కూడా పోగొట్టలేదు.
వీళ్ళది కూడా five seventy one bar one ఉంది. Five seventy four five seventy four bar one ఉంది. కానీ ఇదిగోండి ఎవరిచ్చారు సర్వే రిపోర్ట్ ఏమని ఇచ్చారు? మీది ఈ నంబర్ ఉంది, ఈ నంబర్ని మీరు seven fifty అదే ఫైవ్ సెవెంటీ ఫైవ్ బి కింద మార్చుకోండి వచ్చి అని. అంటే ఈ సర్వే నెంబర్ మేము మారుస్తున్నాము, మీరు వచ్చి మార్చుకోండి అని అన్నారు. అంటే సర్వే రిపోర్ట్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి ఇది మీది కాదు, సర్వే నెంబర్ ఎక్కడుందో ఎత్తుక్కోండి, సర్వే నెంబర్ చూసుకోండి అంటే ఎక్కడ దాకా న్యాయం ఎక్కడుంది అసలు? మనం ఎక్కడున్నాం అసలు? మానవ సమాజంలోనే ఉన్నామా? పేద ప్రజలని రాబందుల్లాగా చంపుతూ ఉంటే ఎన్ని రోజులను సహిస్తూ ఉంటారు? మీకు సంపాదన చేసుకోవాలని అంటే ఇంకో దగ్గర పోయి ఏమైనా చేసుకోండి. మీ ప్రభుత్వం ఉందిగా, కాంట్రాక్ట్స్ తెచ్చుకోండి, ఏమైనా చేసుకోండి. కూటమి ప్రభుత్వంలో నేను ఎవరి పేరు చెప్పట్లేదు, కానీ నేను ఒకటే చెప్తున్నాను, రాజకీయ మీరు నిజంగా ఏదైనా చేయాలనుకుంటే కాంట్రాక్ట్స్ చేసుకోండి, డబ్బులు సంపాదించుకోండి, ఏమైనా చేసుకోండి, వ్యాపారం చేసుకోండి, ఏమైనా చేసుకోండి. కానీ కబ్జాలు ఏంటండి? పైసా పైసా కూడబెట్టుకున్న వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళకి ఆ బాధ ఏంటి ఏంటో.
మగ్గం నేసుకుంటే వచ్చే గడిచే వాళ్ళకి వచ్చే జీతం కూడా, వాళ్ళకి రోజుకు వచ్చేది కూడా వాళ్ళకి తిండి తినడానికి సరిపోదు. అలాంటిది పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం పైసా పైసా కూడబెట్టుకొని క- కట్టుకున్న ఇవి కొనుక్కున్న స్థలాలు. వాళ్ళకి ఎవరు సపోర్ట్ లేరనా ఈ రోజు ఇంత దారుణంగా దౌర్జన్యంగా ముందుకు వస్తున్నారు? మానవత్వం అనేది లేకుండా పోయిందా అనేది ఒక్కొక్కసారి బాధేస్తుంది. తప్పకుండా ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళు ఇమ్మీడియట్గా దీన్ని వదిలేసి వెళ్ళిపోవాలి. వీళ్ళకి న్యాయం జరగాలి. ప్రతి ఎవరి స్థలం వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోండి ఇక్కడ నుంచి. మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైతే ఈ దీనిపైన వచ్చారో మీకు ఈ ఆఫీసర్స్కి, ముఖ్యంగా అధికారులకు తెలియచేస్తున్నాను, ఈ విధంగా మీరు కబ్జాదారులకి సహకరిస్తే రేపొద్దున ఇప్పటికే వ్యవస్థల పైన నమ్మకం పోయింది, ఇంకా కొద్దో గొప్ప ఎక్కడో మంచి ఆఫీసర్స్ ఉన్నారు అన్న ఒక ఆశ ఉంటే అది కూడా లేకుండా చేస్తున్నారు. దయచేసి పేదల జోలికి రాకండి, వాళ్ళని డిస్టర్బ్ చేయకండి. వాళ్ళ జీవితాలు చాలా చిన్నవి, వాళ్ళు ఏదో చిన్న దాంట్లో సంతోషంగా బతుకుతున్నారు. వాళ్ళ జోలికి రావద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి వీళ్ళకి న్యాయం చేయాలి. కూటమి ప్రభుత్వం తప్పకుండా న్యాయం చేయాలని ఇవాళ నేను ఆ, లోకేష్ గారిని, తర్వాత పవన్ కళ్యాణ్ గారిని గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. It's a request, please kindly resolve this issue అండి. మీరు తప్పకుండా పేద ప్రజలకి న్యాయం చేయండి.